Telangana రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు, మీరు రేపు ప్రతిష్టాత్మకమైన సీతారామ ప్రాజెక్టును ప్రారంభించబోతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపట్టిన ప్రాజెక్టులన్నీ బీఆర్ఎస్ పాలనలోనే పూర్తయినాయి, కేవలం నీళ్లు మాత్రం చల్లుకుంటున్నారు, మేము పూర్తి చేసిన ప్రాజెక్టుల మీద అంటున్నారు.
ముందుగా NTV ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈ నీళ్లు చల్లుకునే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది కాదు. మనం గతంలో చూసాం. నేను కూడా నిన్న మొన్న కొన్ని ప్రదేశాల్లో ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏదైతే ఈ సీతారామ ప్రాజెక్టు మీద, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద చాలా కామెంట్లు చేసిన దాని మీద స్పందించాం. నీళ్లు చల్లుకునే సంస్కృతి గత 10 సంవత్సరాలు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాము అద్భుతంగా అని అనుకుంటున్నారో వారికి వర్తించుద్ది అది.
బీఆర్ఎస్ పాలనలో అసలు ఇరిగేషన్ సెక్టార్ ఏమీ డెవలప్ కాలేదు, అసలు ప్రాజెక్టులే కట్టలేదు, వాళ్ళు కట్టిన వాటి వల్ల ప్రయోజనం లేదని చెప్తారా మీరు?
ఎక్కడైతే మేజర్ బెనిఫిట్ వ్యక్తిగతంగా వారికి లబ్ధి పొందుతారో అటువంటి స్కీముల మీదనే మేజర్ ఫోకస్ పెట్టింది ఆనాటి ప్రభుత్వం. ఫర్ ఎగ్జాంపుల్ సీతారామ ప్రాజెక్టు అనుకుందాం. సీతారామ ప్రాజెక్టు అంతకంటే ముందు రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ పేరుతో జలయజ్ఞంలో భాగంగా దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే 3,500 కోట్లతో సుమారు 4 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు కోసం ఆ ప్రాజెక్టు స్థాపించబడింది. కాలక్రమేణా రాష్ట్ర విభజన తర్వాత ఈ సీతారామ పేరుతో కేవలం ఎక్కడైతే మోటార్లు, పైపులు వీటిని ఏదైతే బాగా కమిషన్లు వస్తాయని వాటిని అరక్షణ చేసి మేమే ఈ నట్లు బోల్ట్లు మేమే దగ్గరుండి బిగించాము, రాత్రి పగులు నిద్ర పోకుండా మేము బిగించిన మోటార్లు వచ్చేసి వాళ్ళు స్విచ్ చేశారు అంటున్నారు. కనీస ఇంగిత జ్ఞానం కూడా ఆ మోటార్లు పెట్టి 4 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు అయితే వాటికి పవర్కి 400 కోట్ల రూపాయలు రిక్వైర్మెంట్ ఉంటే ఆ 400 కోట్లు ఇవ్వలే, ఇచ్చి పవర్ కనెక్షన్ ఇలే. పవర్ సబ్స్టేషన్ అయితే కట్టారు, దాంట్లో కమిషన్లు బాగా వస్తాయి కాబట్టి. మోటార్లు అయితే పెట్టారు, దాంట్లో కమిషన్లు బాగా అయితే వస్తాయి కాబట్టి. ఆ పవర్ సెక్టార్కి కట్టిన 400 కోట్లు కట్టక పవర్ ఇవ్వని కారణంగా కనీసం ఆ మోటార్లు కూడా డ్రై రన్ కూడా ఆనాటి ప్రభుత్వం చేసుకోలేని దుస్థిత పరిస్థితిలో మనం చూసాం.
పాలమూరు రంగారెడ్డి ఆలస్యం కావడానికి వ్యక్తిగతంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా కారణమా కాదా?
శ్రీనివాసరెడ్డి గారు వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఒక ప్రాజెక్టును ఆపుతాడు, ఆపగలుగుతాడు అనుకుంటే అతి పచ్చి అబద్ధం. అది ఒక పెద్ద వ్యవస్థ. నిజంగా వారిలో చిత్తశుద్ధి ఉంటే శ్రీనివాసరెడ్డి గారికి డబ్బులు ఇవ్వకపోయినా, శ్రీనివాసరెడ్డి గారు పని చేయకపోయినా, లేకపోతే ఇంకొక కంపెనీ పని చేయకపోయినా టర్మినేట్ చేసేసి, లేకపోతే 60C చేసేసి ఇంకొకరికి ఇచ్చి పని చేయించవచ్చు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే. పాలమూరు రంగారెడ్డిలో కూడా వారి చిత్తశుద్ధి ఎంతో మనం చూసినాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని దాని యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాటిని కంప్లీషన్ చేసే దిశగా పయనిస్తున్నారు.
మీ కన్స్ట్రక్షన్ కంపెనీకి 1500 కోట్ల రూపాయలు ఆల్రెడీ బిల్లులు తీసేసుకున్నారు. కేవలం దీనికోసమైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందనే ఒక ఆరోపణ కూడా ప్రధానంగా వినిపిస్తుంది.
నేను అనేది శ్రీనివాసరెడ్డి గారు 1500 కోట్లు కాదు కదా, 500 కోట్లు తీసుకున్నట్టు చూపించమను. శ్రీనివాసరెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన కంపెనీస్కి ఇవ్వాల్సిన రెగ్యులర్ బిల్స్ అందరికి ఇచ్చినట్టే శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి ఇచ్చారు. శ్రీనివాసరెడ్డి గారికి స్పెషల్గా ఇచ్చింది ఏమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఒక 4500 5000 కోట్లు బిల్స్ క్లియర్ చేసింది. దాంట్లో శ్రీనివాసరెడ్డి గారిది ఆవగింజంత ఉంటుంది.
పాలమూరు రంగారెడ్డి ఈ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో మీరు కూడా మంత్రిగా ఉన్నారు, మీ కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా పూర్తి చేసే అవకాశం ఉందా మొత్తం?
100కు 100% మా కంపెనీకి సంబంధించిన వరకు ఆల్రెడీ కంప్లీటెడ్. ప్యాకేజ్ 2 రిజర్వాయర్కి సంబంధించింది ఒకే ఒక వర్క్ ఉంటుంది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసి ప్యాకేజీ 3 కెనాల్ ఎక్స్కవేషన్ కంప్లీట్ అయితే పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన మిగతా బాటమ్ నెక్స్ అన్నీ కూడా త్రూ అవుట్ చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళు ఆనాడు ఏదో మేము మోటార్లు ఆన్ చేసి నీళ్ళు చల్లుకొని అనుకున్నారు కదా, వాళ్ళు మోటార్లు ఆన్ చేసి నీళ్ళు చల్లింది ఎక్కడంటే మేము కట్టిన రిజర్వాయర్లోనే నీళ్ళు ఆపి నీళ్ళు చల్లుకున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలకు మాత్రమే పరిమితం, ఉమ్మడి జిల్లాలకు, మిగతా జిల్లాలను పట్టించుకోవడం లేదు. ఈ మూడు జిల్లాలకే ఎక్కువ నిధులు మల్లుతున్నాయి, ఇతర జిల్లాలను పట్టించుకోవడం లేదని ఆరోపణకి ఏం చెప్తారు?
ఈ రాష్ట్రం అనేది ఈ ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది. ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసి ఇంకొక ప్రాంతాన్ని ఓవర్లుక్ చేయటం అనేది ఉండదు. అది ఈ దరి నుంచి ఆ దరి వరకు, అట్లా ఆదిలాబాద్ నుంచి మొదలెడితే ఇటు మీకు మహబూబ్ నగర్ వరకు ఏ ప్రాంతాన్నైనా ఈ ప్రభుత్వం సమదృష్టితో చూస్తుంది, సమానంగానే నిధులిస్తుంది.
ఖమ్మం జిల్లా విషయానికి వస్తే నేను ఇంతకుముందు ఎన్నికల ముందు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక సవాలు విసిరారు, ఏ ఒక్కరిని కూడా అసెంబ్లీ గేటును తాకని అన్నారు, ఒక్కరిని మాత్రం తాకనిచ్చారు, ఆయనను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు. ఇప్పుడు మీ శ్రీనివాసరెడ్డి గారి ఈగో సాటిస్ఫై అయిందా బీఆర్ఎస్ని మొత్తం ఖమ్మం జిల్లాలో అంతం చేయడం ద్వారా?
ఇగో కాదు, దాన్ని ఇగో అనరు. ఎవరైతే అహంకారపూరితంతో అహంకారాలతో నిర్ణయాలు ఎవరు తీసుకున్నా ప్రజలు అటువంటి తీర్పిస్తారు. అంటే అది ఒక వ్యక్తిగా నేను ఒక్కడిని ఓట్లేస్తే గెలవలే వాళ్ళందరూ. ప్రజలిచ్చే తీర్పు ఏదైతే ఉంటుందో ఆ ప్రజలిచ్చే తీర్పు మనిషిని మనిషిగా గౌరవించకపోతే, అధికారం ఉందగాని విర్రవీకితే, దొరపోకడ పోతే, ప్రజలతో సంబంధాలు పెట్టుకోకపోతే, మనిషిని గౌరవించడమే కాకుండా నీకు ఇచ్చిన పదవిని నీ స్వార్థం కోసం కాకుండా ప్రజలకి ఉపయోగించకపోతే డెఫినెట్గా ఖమ్మం జిల్లా ఏంటి, తెలంగాణ రాష్ట్రమే అటువంటి చరమగీతం పాడింది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు కాదు, మీ ప్రభుత్వంలో అందరూ కూడా అదే దొరపోకడలు పోతున్నారు, అంతకంటే ఎక్కువగా ఉంది, అందరి మంత్రుల దగ్గర నాయకుల దగ్గర కూడా అదే తరహాలో కొనసాగుతున్నాయనే విమర్శ కూడా ఉంది.
ఈనాడున్న స్వేచ్ఛ, ఈనాడు పబ్లిక్ ఇచ్చే దర్శనం, ఈనాడు పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే సిస్టము ఆనాడుందా? ఒక మంత్రి వేరే జిల్లాకి పోయి ఏదన్నా తనకు సంబంధించిన శాఖకు సంబంధించే విషయాన్ని చర్చించే పరిస్థితి ఆనాడుందా? ఇక్కడ దొరపోకడు ఎక్కడుంది? దొరపోకడు ఉంటే సుమారు 16-17 గంటలు మేమెందుకు పనిచేస్తాం? ఆనాడు ఎప్పుడన్నా రెవెన్యూ మంత్రిగా కానీ ముఖ్యమంత్రిగా కానీ మీలాంటి ఒక మీడియా మిత్రుడిపై కలవటం.